రైట్, మరొక breaking news చూస్తున్నాం. కృష్ణా జిల్లాలో గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయానికి బాంబు బెదిరింపు ఫోన్ కలకలం రేపుతోంది. ఎయిర్పోర్ట్లో బాంబు పెట్టినట్లు ఆగంతకుడి ఫోన్ రావడంతో ఎయిర్పోర్ట్ సిబ్బంది అప్రమత్తమయ్యారు. ఢిల్లీ వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానాన్ని నిలిపివేశారు. ఎయిర్పోర్ట్లో బాంబు స్క్వాడ్ తనిఖీలు నిర్వహించారు. పోలీసులు ఎయిర్పోర్ట్ లోపలికి ఎవరిని అనుమతించలేదు. రాత్రి 9:30 నిమిషాలకు వెళ్లవలసిన ఎయిర్ ఇండియా విమానం తనిఖీల అనంతరం 12 గంటలకు వెళ్ళింది. కృష్ణా జిల్లాలో అంతర్జాతీయ విమానాశ్రయానికి బాంబు బెదిరింపు ఫోన్ కలకలం రేపుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్.
గన్నవరం విమానాశ్రయానికి బాంబు బెదిరింపుల ఫోన్ కాల్ ఒక్కసారిగా కలకలం రేపింది. నిన్న రాత్రి గన్నవరం విమానాశ్రయానికి ఒక అగంతకులు ఫోన్ చేసి బాంబు ఉందనేది కూడా సమాచారం ఇచ్చారు. వెను వెంటనే అక్కడ ఉన్న సిబ్బంది, ఎయిర్పోర్ట్ సిబ్బంది మొత్తం అప్రమత్తమయ్యారు. దీంతో ఒక్కసారిగా గన్నవరం ఎయిర్పోర్ట్ మొత్తం పూర్తి స్థాయిలోని తనిఖీలు నిర్వహించారు. దీంతో ఢిల్లీ వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానాన్ని నిలిపివేయడం జరిగింది. ఎయిర్పోర్ట్ లోని పూర్తి స్థాయి తనిఖీలను బాంబ్ స్క్వాడ్ టీమ్ చేపట్టారు. ఎయిర్పోర్ట్ లోపల ఎవరిని ఆ సమయం వరకు దాదాపు గంట పాటు పోలీసులు ఎయిర్పోర్ట్ లోకి ఎవరిని అనుమతించకుండా పూర్తి స్థాయిలోని తనిఖీలు నిర్వహించారు. దీంతో రాత్రి 9:30 వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానము నిలిపివేసిన నేపథ్యంలోని ఆ తర్వాత ఏదైతే ఉందో తనిఖీలు దాదాపు రాత్రి అర్ధరాత్రి 12 గంటల వరకు నిర్వహించారు. ఆ తర్వాత ఎయిర్ ఇండియా విమానాన్ని ఢిల్లీ వెళ్లేందుకు ఎయిర్పోర్ట్ సిబ్బంది అనుమతించారు. ఓవరాల్ గా చూసినట్టయితే దాదాపు 3 గంటల పాటు ఎయిర్పోర్ట్ లో ఒక్కసారి ఒక టెన్షన్ వాతావరణం నెలకొంది. చాలా మంది ప్రయాణికులు ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు పూర్తి స్థాయిలోని రెడీ అయిన సందర్భంలోని ఒక్కసారిగా అగంతకుల ఫోన్ కాల్ రావటంతో పోలీసులు తనిఖీలు నిర్వహించిన తర్వాత దాదాపు 3 గంటల తర్వాత రాత్రి 12 గంటల తర్వాత విమానాశ్రయాలను ఇతర ప్రాంతాలు వెళ్లేందుకు అనుమతించడం జరిగింది. అది పూర్తి స్థాయిలోని ఒక అగంతకుల ఫేక్ కాల్ గా పోలీసులు గుర్తించారు. అయితే ఈ ఫేక్ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ప్రాంతం వచ్చింది అనే దానిపై కూడా పోలీసులతో పాటు ఎయిర్పోర్ట్ సిబ్బంది ట్రేస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అగంతులు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్న దానిపై కూడా అధికారులు క్లారిటీ వచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే అగంతకులు పట్టుకునేందుకు పోలీసుల టీం ప్రస్తుతం రంగంలో దిగింది. ఓవరాల్ గా అగంతకుల ఫోన్ కాల్, ఫేక్ కాల్ ఒక్కసారిగా గన్నవరం ఎయిర్పోర్ట్ లో నిన్న రాత్రి టెన్షన్ వాతావరణం రేకెత్తించింది. తనిఖీలు నిర్వహించిన తర్వాత విమానాశ్రయాలన్నింటినీ కూడా, విమానాలన్నింటినీ కూడా ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు అధికారులు అనుమతించారు.
Right, thank you Ghalib.